గౌతమ్ అదానీకే వణుకు పుట్టించిన హిండెన్బర్గ్ సంస్థను నడిపించేందుకు దారుల్లేవంటూ మూసివేత. హిండెన్బర్గ్ నడిపించడానికి దారుల్లేకే మూసివేత అన్న ఆండర్సన్ ఎంత వేగంగా ఎదిగిందో అంతే స్పీడ్తో మూసివేత. అదానికి కంటి మీద కునుకు లేకుండా చేసిన హిండెన్బర్గ్ అధ్యయనాలు, నివేదికలతో ప్రపంచవ్యాప్తంగా హిండెన్బర్గ్ సంచలనం. షార్ట్ సెల్లింగ్తో ఖాతాదారులను మోసం చేస్తోందన్న నివేదికలు. ఏడేళ్లకే మూతపడుతున్న హిండెన్బర్గ్ రీసెర్చ్ సంస్థ ప్రపంచ కుబేర్లను వణికించాడు. వరుస కథనాలతో వ్యాపారవేత్తలకు వణుకు పుట్టించాడు. ఇండియాకు చెందిన అదానికి కంటి మీద కునుకు లేకుండా చేశాడు. దెబ్బకు షేర్ల ధరలు పడిపోవడంతో అత్యంత సంపన్నుడి ఆస్తులు కరిగిపోయాయి. ధనవంతులనే భయపెట్టిన రీసెర్చ్ సంస్థ ఇప్పుడు మూతపడుతోంది. ఏడు సంవత్సరాలకే సంస్థ మూతపడుతోంది. నడిపించలేక మూతపడుతోందా, లేదంటే ఎవరి ఒత్తిళ్లైనా ఉన్నాయా? గౌతమ్ అదానీ ఊపిరి పీల్చుకో. షార్ట్ సెల్లర్ సంస్థ హిండెన్బర్గ్ పరిశోధనల వేట ముగించేసింది. సంచలన నివేదికతో గౌతమ్ అదానీ గ్రూపునకు హిండెన్బర్గ్ సంస్థ కంటి మీద కునుకు లేకుండా చేసింది. ప్రపంచంలో ఎన్నో సంస్థలను ముప్పు తిప్పలు పెట్టిన హిండెన్బర్గ్ తమ కార్యకలాపాలను ముగిస్తున్నట్లు ప్రకటించి సంచలనం సృష్టించింది. దీంతో షేర్ మార్కెట్ రంగంలోని పెట్టుబడిదారులు షాక్ అయ్యారు. హిండెన్బర్గ్ సంస్థను మూసివేస్తున్నట్లు దాని వ్యవస్థాపకుడు నాథన్ ఆండర్సన్ ప్రకటించారు. సంస్థను కొనసాగించే దారులు పూర్తిగా మూసుకుపోవడంతో మూసివేయాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. హిండెన్బర్గ్ మూసివేతకు ఎలాంటి ఒత్తిళ్లు, వేధింపులు లేవని, ఇంకేం కారణాలు లేవని క్లారిటీ ఇచ్చారు. గతంలో తనను తాను నిరూపించుకోవాలని, పేరు సంపాదించుకోవాలని అనుకునేవాడినని హిండెన్బర్గ్ తన జీవితంలో ఒక భాగమని వెల్లడించాడు నాథన్ ఆండర్సన్. తన జీవితానికి సరిపడా చేసిన సాహసం ఎన్నో ఒత్తిళ్లు, సవాళ్లు ఎదురైనప్పటికీ ఉత్సాహంగా పనిచేసి సక్సెస్ అయ్యారని చెప్పుకొచ్చాడు. న్యూయార్క్ కేంద్రంగా పనిచేసిన హిండెన్బర్గ్ కంపెనీలో అవకతవకలు, దుర్వినియోగం, రహస్య కార్యకలాపాలను గుర్తించేది. ఈ కంపెనీ షార్ట్ సెల్లింగ్లో పెట్టుబడులు పెడుతోంది. రెండు వేల పదిహేడులో నాథన్ ఆండర్సన్ ప్రారంభించిన ఈ సంస్థ మానవ నిర్మిత కృత్రిమ విపత్తులను గుర్తిస్తామని ప్రకటించింది. అన్నట్లుగానే అదానీ గ్రూప్ స్టాక్ మార్కెట్లలో కుంభకోణానికి పాల్పడిందని నివేదిక రిలీజ్ చేసి సంచలనం రేపింది. హిండెన్బర్గ్ నివేదికతో అదానీ గ్రూప్ ఉక్కిరి బిక్కిరి అయింది. లక్షల కోట్ల రూపాయల నష్టాన్ని చవిచూసింది. దీంతో హిండెన్బర్గ్ పేరు ఒక్కసారిగా మార్మోగింది. తాజాగా హిండెన్బర్గ్ మూసివేతపై కుటుంబం, స్నేహితులు, సంస్థ ఉద్యోగులతో ఏడాదిగా సంప్రదింపులు, చర్చలు జరుపుతున్నట్లు నాథన్ ఆండర్సన్ చెప్పుకొచ్చాడు. అనంతరం హిండెన్బర్గ్ సంస్థను మూసివేయాలని నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. దీనిపై తాము ఎంచుకున్న ప్రణాళికలు, ఐడియాలు అన్నీ అయిపోయాయని తెలిపాడు. అయితే హిండెన్బర్గ్ మూసివేతపై అనేక రకాల ప్రచారాలు జరుగుతున్నాయి. Organised crime and corruption reporting project తరహాలోనే హిండెన్బర్గ్ రీసెర్చ్ చేసింది.
స్వతంత్ర పరిశోధనల ముసుగులో విదేశీ ఆర్థిక వ్యవస్థలలో ఆర్థిక అస్థిరతను సృష్టించేందుకు బైడెన్ సర్కార్ వ్యూహాత్మకంగా ఇలాంటి సంస్థలకు మద్దతు ఇచ్చిందనే ఆరోపణలు ఉన్నాయి. తాను ఇప్పుడు హిండెన్బర్గ్ని తన జీవితంలో ఓ అధ్యాయంగా చూస్తున్నట్లు తెలిపాడు. తాను నిర్వహించే ప్రధాన విషయం కాదని వెల్లడించారు. చివరిగా ఆండర్సన్ పోంజీ స్కీమ్లపై చిట్కాలను రెగ్యులరేట్లకు అందించిన తర్వాత తన సంస్థను మూసివేయాలని నిర్ణయించుకున్నాడు. అలాగే రాబోయే కాలంలో హిండెన్బర్గ్ గతంలో పరిశోధనలు ఎలా నిర్వహించిందో తమ మోడల్ అందరికీ తెలిసేలా వీడియో చేస్తానని చెప్పుకొచ్చాడు. రెండు వేల పదిహేడులో ప్రారంభమైన ఈ సంస్థ ఏడేళ్లలో తన సొంత పతనాన్ని లిఖించుకుంది. భారత్ కేంద్రంగా మొదలై దేశ దేశాలకు విస్తరించిన అదాని గ్రూప్పై అమెరికా అండతో కక్ష కట్టింది. అధ్యయనం పేరుతో అడ్డగోలు రిపోర్టులు ఇచ్చి కోట్లాది మంది పెట్టుబడిదారుల సంపదను ఆవిరి చేసిన హిండెన్బర్గ్ చివరికి మూతపడుతోంది.